అందరికీ నమస్కారం అండి. మరి మొన్న రాత్రి దెందులూరు నియోజకవర్గంలో వట్లూరు పంచాయతీలో సీతారాంపురంలో మరి ఏదైతే పద్మావతి కళ్యాణ మండపంలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, మరి ఆ సంఘటన మరి మా ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో మా నాయకుడు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి కారు ఎదురుగుండా మరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అబ్బాయి చౌదరి గారి కారు ఎదురుగుండా పెట్టి మరి మా డ్రైవర్ గారు సెక్యూరిటీని పిలిచి చెప్పి తీయమని చెప్పడం జరిగింది. చెప్పినా సరే అతను వినకుండా అలాగే మరి పెట్టి ప్రజలకు మరి ఏం సందేశం ఇద్దామని చెప్పి అనుకుంటున్నారని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకంటే మీకు క్లియర్గా కనపడుతుంది ఇక్కడ. ఇదిగోండి, ఇది మా ఎమ్మెల్యే జెండా ఉంది చూడండి, టీడీపీ జెండా ఉన్నది. మా ఎమ్మెల్యే గారి కారులో ఉన్నటువంటి కెమెరా రికార్డ్ చేసింది. సెక్యూరిటీ అతను చెప్తున్నాడు ఇక్కడ తీ బాబు అని. అయినా సరే తీయకుండా కారు అలాగే పెట్టుకారు. అంతకుముందు చెప్పింది ఇది. బాగా చూడండి కారుమూరి సునీల్ గారు, కారుమూరి సునీల్ గారు బాగా చూడండి ఇది. మరి కారుమూరి సునీల్ గారు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. కానీ ఈరోజు మరి ఇక్కడ ఏదో జరిగిపోయినట్టు ఆయన ఎక్కడి నుంచో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు కారుమూరి సునీల్ గారు? ఏం మాట్లాడుతున్నారని అడుగుతున్నా. మీరు విషయం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీ అవాకులు చవాకులు అప్పుడు మాట్లాడండి. అంతేగాని మీ ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ముందల మీ నాన్నగారి భాష మార్చుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి ఒక రైతుని వెర్రిపప్పన్న మనిషి మీ నాన్న, మరి ఆయన మాట తీరు మార్చుకోండి, ముందర మీ మాట తీరు మార్చుకోండి. అంతేగాని మా నాయకుడిని మాత్రం ఏమన్నా అంటే మాత్రం ఊరుకునే పరిస్థితి ప్రసక్తే లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మంచికి మంచిగా ఉంటాం, చెడుకు చెడుగానే ఉంటాం అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఆ సంఘటన మరి క్లియర్ గా మొత్తం వీడియోలో రికార్డ్ అయింది. మీకు వీడియో పంపుతాను, వీడియో చూసుకోండి అని చెప్పి సునీల్ గారికి తెలియజేస్తున్నాను.